srikalahasti ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో తప్పకుండా ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. వీడియో చూసే వాళ్ళు ఈ వీడియోకి అయితే లైక్ చేసి చూడండి గైస్. ముందుగా మనం చూసినట్టయితే srikalahasti చేరుకోవాలంటే తిరుపతి నుంచి చేరుకోవచ్చు. తిరుపతి నుంచి బస్సులు అయితే చాలా నడుస్తుంటాయి కాళహస్తికి. మీరైతే ఎర్లీ మార్నింగ్ కాళహస్తి చేరుకునేటట్టు చూసుకోండి. మీకైతే పూజ తొందరగా కంప్లీట్ అయితే అవకాశం ఉంటుంది. మీరు మధ్యాహ్నం టైంలో వెళ్తే మీరు చాలాసేపు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది పూజ కోసం. మీరు ఏంటంటే కాళహస్తి చేరుకున్న తర్వాత మీరు ఒకవేళ స్నానం చేసుకోవాలంటే ఇక్కడ గుండం కూడా అవైలబుల్లో ఉంది. లేదనుకుంటే 50 రూపాయలకు ఒకరికి ఛార్జ్ చేస్తారు. రూమ్స్ కూడా ఉంటాయి. అయితే ఏంటంటే చాలా మంది అయితే ఇక్కడ రూమ్స్లలోనే స్నానం అయితే చేస్తుర్రు. ఒక్కరికైతే 50 రూపాయలు తీసుకుంటారు. మీరు ఎంతమంది స్నానం చేస్తారో అంతమందికి 50 రూపాయలు అయితే తీసుకుంటారు. రూమ్ కూడా ఫ్రీగా ఇస్తారు బట్టలు మార్చుకునేంత వరకు మాత్రమే. ఏంటంటే ఒకవేళ మీరు గుండంలో స్నానం చేసుకోవాలంటే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ చెరువు దగ్గర ఏంటంటే మనకు పైపులు అయితే అమర్చారు. మనం మేడారంలో ఏ విధంగా అయితే పైపులు ఉంటాయి ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా అమర్చారు. ఇక్కడ బట్టలు మార్చుకొని కూడా రూమ్ అయితే ఉంటుంది. మీరు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకవేళ మీరు రూమ్ తీసుకోవాలనుకుంటే రూమ్ అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక్కడ వాష్రూమ్ కూడా పర్వాలేదు, అంటే మనం స్నానం చేసుకునేంత వరకు మాత్రమే ఇస్తారు. ఒకవేళ ఫుల్గా కావాలనుకుంటే డేకి మనకు 800 నుంచి 1000 రూపాయల మధ్యలో అయితే ఛార్జ్ చేస్తారు 24 అవర్స్కి. ఇక్కడ లాకర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. లాకర్ అయితే తీసుకొని లాకర్లో సామాన్ పెట్టుకుని అయితే మీరు దర్శనానికి అయితే వెళ్ళండి. మీరు రూమ్స్ కావాలంటే కూడా గుడి ముందరనే రూమ్స్ అయితే ఉన్నాయి చూడండి ఒకసారి మీకు. అదేవిధంగా ఇది వాగు, అంటే ఇది మన చెరువు, గుడి దగ్గరలో కొద్ది వాటర్ తక్కువనే అయితే ఉన్నాయి మేము పోయినప్పుడు. అదేవిధంగా మేము పోయినప్పుడు వినాయకుని పండుగ, గణపతి పండుగ కాబట్టి గుడి దగ్గరలో వినాయకుని కూడా నిలబెట్టడం అయితే జరిగింది. చూడండి ఒకసారి మీరు, అయితే అద్భుతంగా అనిపించింది మనకైతే. గుడి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంటుంది. గుడి ముందు కూడా పెద్ద గోపురం అయితే ఉంది. సుమారుగా 13 అంతస్తుల పెద్ద, ఇంకా ఎక్కువ 15 అంతస్తుల వరకు అయితే ఉంటుంది ఆ గోపురం. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ రూమ్స్ అంటే చూసారు, ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మేము కూడా ఈ రూమ్లో ఇక్కడనే తీసుకోవడం జరిగింది. మీరు తక్కువ అడగండి, బార్గెటింగ్ చేసి మినిమం 500 వరకు అయితే రూమ్ ఇస్తారు 24 అవర్స్కి. అందరి లెక్కనే నాకు కూడా చాలా డౌట్స్ అయితే ఉండే కాళహస్తికి చేరుకునే ముందు దాకా. ఎందుకంటే పూజ ఏ విధంగా చేస్తారు, అదేవిధంగా పూజ చేసుకున్న తర్వాత బట్టలు అనేది అక్కడనే వదిలేసి రావాలా లేదా తెచ్చుకోవాలా, అక్కడ ప్రైజెస్ అనేవి ఏ విధంగా ఉంటాయని చాలా ఇబ్బంది పడతానేమో అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు చాలా మంచిగా అనిపించింది. ప్రైజ్ కూడా చాలా తక్కువనే ఉన్నాయి. అయితే మనకు గుడి ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా, అక్కడైతే మనకు గోపురాలు అయితే కనిపిస్తుంది చూసాం. ఇక్కడ అది టెంపుల్, మెయిన్ టెంపుల్. ఇటు రైట్ సైడ్లో ఇంకో గోపురం కనిపిస్తుంది చూసారు కదా, అక్కడైతే మనకు పూజలు అయితే చేయడం జరుగుతుంది. ఈ రేకుల షెడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ మనకు పూజా టోకెన్స్ అయితే ఇస్తారు. మనకు ఇద్దరు పూజ చేయాలనుకుంటే 500 రూపాయల దాకా ఛార్జ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే బయట మీరు ఎలాంటి సామాను కొనాల్సిన అవసరం లేదు. మొత్తం గుడి వాళ్ళు అంటే టెంపుల్ వాళ్ళే మనకు మొత్తం సామాను ఇస్తారు, పూజకు సంబంధించిన సామాను. మీరు బయట ఏం కొనకండి, కొని తీసుకెళ్ళకండి, ఇబ్బంది అయితే పడాల్సి వస్తుంది. అంత అమౌంట్ బయట చాలా రేట్స్ అయితే చెప్తారు. కొబ్బరికాయలు కూడా అంటారు, మీరు బయట దీపం పెట్టాలని చాలా అంటారు. కానీ మీరు ఏం తీసుకోకండి. చక్కగా మీరు లోపలికి అయితే వెళ్ళి టోకెన్ తీసుకుని అక్కడ నుంచి పూజా కార్యక్రమం దగ్గరికి అయితే వెళ్ళండి. పూజ ఒక 1 అవర్లో కంప్లీట్ అవుతుంది. 1 అవర్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నుంచి మనం మెయిన్గా దర్శనం అయితే చేసుకోండి. దర్శనం చేసుకున్న తర్వాత మీరు బట్టలు కనుక వదిలేయొద్దు. మనం అంటే ఆల్రెడీ పూజారి చెప్తాడు, ఇక్కడ ఎలాంటి సాంప్రదాయాలు లేవు, బట్టలు వదిలేయాల్సిన అవసరం లేదని చెప్తాడు. కొంతమంది వదిలేస్తారు కాబట్టి చెప్తున్నాం. ఏంటంటే బట్టలు వదిలేయాలనుకుంటే అక్కడ నుంచి మీరు నేరుగా గుండెం దగ్గరకు వచ్చి, ఒకవేళ మీ ఇష్టం అది, అంటే ఎవరిష్టం వాళ్ళు వదిలేయాలనుకున్న వదిలేయచ్చు, వద్దనుకున్న వాళ్ళు వదిలేకుంటేనే బెటర్. అక్కడ నుంచి మనం ఏంటంటే చెరువు దగ్గరికి అయితే వెళ్ళి అక్కడ స్నానం అయితే చేసుకొని ఆ బట్టలు అక్కడ వదిలేసి మళ్ళీ వేరే బట్టలు వేసుకొని మనం తిరిగి అక్కడ నుంచి వెళ్ళొచ్చు. బట్టలు వదిలేయాలి అంటే పర్టికులర్గా వదిలేయాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది అయితే అక్కడ చెప్తారు, చాలామంది కూడా వదిలేశారు. అక్కడ పూజారులు చెప్పారు వద్దని, కానీ చాలామంది కూడా వదిలేశారు. మేము ఏంటంటే అంతకుముందే అనుకున్నాం కాబట్టి మేము కూడా వదిలేయాల్సి వచ్చింది. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్. గాయస్, ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి గైస్.